ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ఈ రోజు మన వీడియో వచ్చేసి టాపిక్ అయితే పాతదే, కానీ జరిగిన విషయాలన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు కొత్తగా ఏమొచ్చినాయంటే, కొత్తగా కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి శివాజీదే తప్పు, శివాజీ ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది అని కొంతమంది ఈరోజు మాట్లాడటం జరిగింది. శివాజీని ఈరోజు మహిళా కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళటం.
అందరి వాదన ఒకటే, స్త్రీని మహాలక్ష్మిలా చూసుకోవాలనుకుంటారు. ఎవరు బట్టలు ఎలా వేసుకుంటే నాకేంటమ్మా, మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది మీ ఇష్టం. నేను ఒక తండ్రిలాగా, నాకిద్ద నా దగ్గర హీరోయిన్లు ఇప్పుడు హీరోయిన్లు అందరూ కూడా నాకు తండ్రిలాగా నేను పాత్రలు చేస్తున్నాను కాబట్టి నా బిడ్డలకు చెప్పినట్టు చెప్పానే కానీ ఇంతకుముందు ఎప్పుడు ఎవరు ఏమీ అనలేదమ్మా. వాళ్ళ మీద మీరు ఇలాగే కంప్లైంట్లు ఇచ్చారా? జూమ్ మీటింగులు పెట్టుకొని మీలో మీరే ఏమ్మా పేర్లు పెట్టి అనగలను నేను, కానీ మీరు ఇబ్బంది పడకూడదు. ఇంత కుట్ర చేయాలా నా మీదన? శివాజీ అనేవాడు సినిమా పబ్లిసిటీ కోసం అంత చిల్లరగా దిగజారుతాడా శివాజీ? నాకు అలాంటి డబ్బు పిచ్చి ఫేమ్ పిచ్చే ఉంటే రాజకీయాల్లో నేను ఎక్కడో ఉండేవాడిని. ఒక సినిమా కోసం అంత దిగజారే మనిషి అయితే పదమూడు సంవత్సరాల పాటు సినిమాకి దూరంగా జనం కోసం నిలబడేవాడినా? నాకు అనుకూలంగా ఉన్న గవర్నమెంట్లు వచ్చినా కూడా నేను ఏ రోజు పోయి ఒక పదవి అడగల. అది తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ఎక్కడైనా ప్రజల గురించి మాట్లాడాలనుకున్నాను తప్ప ఎవరు కుట్ర చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు అనేది ఎప్పుడైనా ఊరికే మాట్లాడితే సరిపోదు. ఆధారాలు తీసుకుందాం, వాటితో వాటికి సంబంధించి నేను మాట్లాడతాను. ధైర్యం ఉంటే నేను తప్పు చేశాను, శివాజీ దుర్మార్గుడు అని మీరు ప్రూవ్ చేయాలనుకుంటే మీకు వ్యవస్థలన్నీ తలుపులు తెరిచి ఉన్నాయి, రండి. కానీ దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ప్రపంచ వేదికల మీద ఒక పది దేశాలు, ఒక నూట ఎనభై దేశాల ప్రజలు నిలబెట్టి, ఆడవాళ్ళని నిలబెట్టి, రిప్రజెంటేటివ్స్ అంటే ఒక శారీ కట్టుకున్న అమ్మాయిని మీరు ఇండియన్ కదా అని అడుగుతారు. అది ఈ దేశ పునాదులు. అంత మాత్రం చేత మీరు రోజు చీరలే కట్టుకొని చీరలే ఇచ్చేసి ఏ మూర్ఖుడు చెబుతాడమ్మా అలాగా? ఏ మూర్ఖుడు చెబుతాడు అలాగా? నాకేం పని, నా బిడ్డలు అనుకొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి?
మీకేం అధికారం ఉంది?
నాకే అధికారం లేదు, అదే చెప్తున్నా కదండి, నాకే అధికారం లేదు.
మీరెవరు? మీరు
అందరు హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా? హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా?
ఆగు ఆగు. మీరెవరు?
మీరు ఎలా అడుగుతారు?
ఎవరు మీరు?
మీరు ఎలా చెప్తారు?
ఎవరు?
ఎవరు ఎవరు ఏ బాబు, ఎవరు నీకెవరు?
మీరెవరు? మీరు ఎవరు? చెప్పండి, చెప్పండి,
ఏ నువ్వు ఆగు. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మాట్లాడు, మీరు మాట్లాడండి,
కంటిన్యూ.
మీరు మాట్లాడండి.
హీరోయిన్లకు తండ్రులు లేరు.
ఈ రోజు ఈ రోజుతో విచారణ ముగిసిందా? మళ్ళీ విచారణకు హాజరుగా చెప్పారా?
మళ్ళీ నోటీసులు ఇచ్చి
చెప్పండి
సో
ఈ రోజుతో విచారణ ముగిసిందా అండి?
లే
శివాజీ గారు.
ఈరోజు ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, తప్పులేదు, ఆయన అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను. నాకు నేను పొరపాటు చేశాననే చెప్తున్నాను. నేను అనవసరంగా సలహాలు ఇచ్చాను. ప్రపంచ వేదికల మీద అలాగా ఈ దేశం పునాదులు ఏర్పడినప్పుడు ఒక కుటుంబ వ్యవస్థ ఉంటుంది. కుటుంబ వ్యవస్థ ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ముందుకు వెళుతున్న ఏకైక వ్యవస్థ భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలనేది రాజ్యాంగం నిర్వ నిర్దేశిస్తుంది, నేను కాదు. ఒకవేళ ఎవరి హక్కులకైనా భంగం కలిగినప్పుడు దానికి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి, ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి. సో నాకు అర్థమైంది ఏంటంటే, సలహాలు ఇవ్వటం మానుకోవాలి, సలహాలు ఇవ్వటం, మంచి మాటలు చెప్పటం మానుకోవాలి. ఎవరిదాడికి తెలుసు ఇక్కడ.
శివాజీ గారు, విచారణ ఈ రోజు ముగిసిందా లేదా?
ఒక నిమిషం, అదే అదే అది చెప్తాను, ఒక నిమిషం అమ్మా. నేను చెప్పాలనుకుని చెప్పానండి మళ్ళీ. అంటే నేను అనేది మంచి మాటలు చెప్పాను, చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు, వెరీ క్లియర్. నేను వాళ్ళు వాళ్ళు అడిగిన వాటికి సమాధానాలు ఇచ్చాను. వాళ్ళు మళ్ళీ ఏదన్నా ఉంటే నాకు కాల్ చేస్తా ఉన్నారు, నాకు మెసేజ్ పంపుతా ఉన్నారు. నేను అన్నాను, నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడినాన్ని కమ్మి మీకు నేను ఇబ్బంది పెట్టానని మీకు ఎవరన్నా డై డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కూడా నేను వచ్చి మీకు సమాధానం చెప్తాను మేడం అని చెప్పాను.
కనిపిస్తుందండి. సో అపాలజీ చెప్పారు, కానీ ప్రకాష్ రాజ్ మాత్రము ఇప్పటికీ చెత్తగా మాట్లాడాడు శివాజీ, ఆడవాళ్ళ పట్ల గౌరవమే లేదు అని చెప్తున్నాడు. ఏం చెప్తారు మీరు?
నేను ఇంకా చూడలేదని చూసి నాకు చెప్తాను. ఆయన ఏమో
మీరు మీరు ఈ రెండు వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారా?
సార్. మీరు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ తోనే ఇప్పుడు ఈ మహిళా కమిషన్ యాక్సెప్ట్ చేశారు సార్?
మీరు ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తాన్ని వెనక్కి మీరు ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తాన్ని వెనక్కి తీసుకున్నారా? ఆ రెండు పదాలను మాత్రమే వెనక్కి తీసుకున్నారా?
ఆ మీ మాటలకి కట్టుబడే ఉన్నారా? కేవలము రెండు మాటలే పొరపాటుగా అన్నాను అన్నది మాత్రమే వెనక్కి తీసుకుంటున్నారా?
వాళ్ళకి ఏవైతే నచ్చలేదో వాటికి వాటికి నేను క్షమాపణ చెప్పాను. నేను ఇచ్చిన స్టేట్మెంట్ అలాగే ఉంది కదా, దాన్ని నేను వెనక్కి తీసుకున్నది ఆగుతుందా? కాదు కదా. నేను మంచి చెప్పటం తప్పు అనేది నాకు అర్థమైంది. Thank you.
మీకు సోషల్ మీడియా
విషయం ఏంటంటే ఇక్కడ ప్రకాష్ రాజు గారు మాట్లాడిన మాటలు మాత్రం చాలా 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 బాధాకరమైన విషయాలు. ఎందుకంటే నేను నేను అనసూయకే మద్దతు ఇస్తాను, అనసూయని అలా మాట్లాడి ఉండకూడదు శివాజీ, శివాజీ మాట్లాడిన మాటలు తప్పు అని నిర్ధారిస్తున్నారు.
ఎలా మీరు నిర్ధారిస్తారు ప్రకాష్ రాజు గారు? శివాజీ మాట్లాడిన మాటలు తప్పు అని మీరు ఎలా నిర్ధారిస్తారు చెప్పండి? ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్ లో కొన్ని వేల వీడియోలు పెట్టారు, కొన్ని వేల వీడియోలు. ఏ వీడియో అయినా ఓపెన్ చేయండి, కామెంట్స్ లో చదవండి ఏమనుంది అని. శివాజీ మాట్లాడింది తప్పు కాదు అని చెప్తున్నారు. కొన్ని లక్షల మంది శివాజీకి మద్దతుగా ఉన్నారు. మీరు ఎలా చెప్తారు అంటే ఇప్పుడు మీ ఉక్రోషం అంతా ఏంటి అంటే శివాజీకి మద్దతు పెరుగుతుంది, దాన్ని తట్టుకోలేక ఈ రోజు మీరు వచ్చి నేను అనసూయకి మద్దతు ఇస్తాను అని చెప్తున్నారు. ఇవ్వండి సార్, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని, ఇవ్వండి. కానీ మీరు మీలాంటి వాళ్ళు ఎంతమంది అనసూయకు మద్దతు ఇచ్చినా కూడా శివాజీ మద్దతు అయితే ఇక్కడ తగ్గదు. కొన్ని లక్షల మంది అవసరమైతే రోడ్ల మీద కూడా వస్తారు. ఎందుకంటే ఇక్కడ మాట్లాడింది శివాజీ తప్పు కాదు. కొన్ని వర్డ్స్ అంటే సామాన్లు అన్న వర్డ్స్ ఏమన్నా తప్పు అనిపిస్తే అలాంటి మీరు సాంగ్స్ లో కూడా పెడుతున్నారు. అలాంటి వల్గర్ సాంగ్స్ అని పెట్టుకొని వల్గర్ డాన్స్లు, వల్గర్ పాటలన్నిటికీ మంచి మంచి స్టెప్పులు కూడా వేస్తున్నారు కదా, అవి తప్పు అనిపించింది మీకు. ఇవి తప్పు ఎందుకు అవుతున్నాయి? ఇది తప్పు ఎందుకు అవుతుంది? ఇది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, బయటకు వచ్చేటప్పుడు ఆడవాళ్ళు పద్ధతిగా రావాలి. ఇంట్లో మీరు నైటీలు వేసుకోండి, లేకపోతే షార్ట్లు వేసుకోండి, లేదంటే శాంతం ఇప్పేసుకొని తిరగండి. బయటకు వచ్చేటప్పుడు పద్ధతిగా రావాలి. చీరన్నా కట్టుకోండి, చుడీదారన్నా వేసుకోండి, లేదంటే ప్యాంట్ షర్ట్ వేసుకోండి. అంతేగాని మేము అర్ధనగ్నంగా వస్తాము, వలగరగా తిరుగుతాము అంటే మాత్రం అంత వ్యతిరేకత పెరుగుతుంది. కానీ ఇక్కడ ప్రకాష్ రాజు గారు ఏం మాట్లాడారన్నది మీరు చూడండి.
ఆడవాళ్ళని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత, మా కర్తవ్యం అది. శివాజీ గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు? మీ మీ మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. ఆ భిన్నాభిప్రాయాలు ఎలా చెప్పాలి? ఏ మాటలతో చెప్పాలి? భాష అది, తెలుగు భాష అది కాదు కదా. ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు, బట్ మిగతా వాళ్ళు వదలరు. అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే ట్వీట్ చేశారు అనసూయగా, మరి నువ్వు స్ట్రాంగ్ గా ఉండు, ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు. నన్ను అదే తిడుతుంటారు, ప్రకాష్ లాగుతారు, కూతురు లాగుతారు, అంతే. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు. అది నిజ ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది తప్పు. ఒక సభ్య సమాజంలో we cannot X. మీరు ఎవరు చెప్పడానికి? మీ దృష్టి మార్చు. గిల్లేది ఎవరండి అమ్మాయిని? ఆడవాళ్ళ మగాళ్లే కదా. నేను పోకులా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని? కాదు కదా, అన్యాయం కదా అది, తప్పది.
లేకపోతే వ్యతిరేక
సమరజనం ఏంటి అంత చెత్తగా మాట్లాడితే? ఒక భాష ఏంటి?
అంటే కొంతమంది
ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? మీలో ఉన్నదే బయట వస్తుంది. అదేంటా మాటలు, అదేంటా అహంకారం, అదేంటి ఆడాళ్ళని ఈడితరని? ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి ఎవరి నుంచి జరుగుతుంది? ఆడ మగాళ్లే కదా, తరతరాలుగా మనమే చేస్తున్నది కదా. మీరు ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు, బట్ ఒక సంస్కారాలు బలిదారు కదా. ఇప్పుడు ఆమె ఆంటీ అనడం అంటే ఆడవాళ్ల బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. అనసూయ గారిని, అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను.
లేకపోతే వ్యతిరేక.
సమరజనం ఏంటి అంత చెత్తగా మాట్లాడు.
ఇక్కడ ఇంకొకరు కూడా వచ్చారు, ఎవరంటే నాగబాబు గారు. నాగబాబు గారు కూడా వచ్చి ఈ రోజు ఏం చెప్పారంటే, నేను శివాజీని తప్పు పట్టట్లేదు, కానీ మనం ఎలా చెప్తాము ఆడవాళ్ళు ఈ డ్రెస్సులు వేసుకోవాలి ఈ డ్రెస్సులు వేసుకోవాలని? ఇప్పటికే ఆడవాళ్ళు మగవాళ్ళ వల్ల ఎంతో కష్టాలు అనుభవిస్తున్నారు. మగవాళ్ళ అహంకారంతో ఓకే కరెక్టే కాదంట్లా నేను కూడా.
ప్రతి ఒక్కడు, అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగ్నెస్ట్ కాన్స్టిట్యూషన్. ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు, ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది మీకు? అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా? దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళ మనసు నుంచి వచ్చింది కాదు, అందరి యాక్సెప్టెన్స్. భర్త ఏమనుకుంటాడో, ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో, ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారనే మాట్లాడే ఆడవాళ్ళు తప్ప ఇన్నర్గా ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం, ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం. ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది, అది ఎలాగైనా ఉండొచ్చు. దయచేసి మన చెల్లెలు, మన తల్లి, మన చెల్లెలు అందరూ మనవాళ్లే, మన బిడ్డలే. ఆడపిల్ల కాబట్టి ఆ అమ్మాయి ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు. నేను ఇవాళ మీ అందరి ముందు కనుక ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా, నాకేం హక్కు ఉంది, ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకేముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది. అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా, వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం. ఇలా డ్రెస్ వేసుకోవాలి, వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్గా ఎలా ట్రీట్ చేస్తారు? సరే, ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు, మగవాడి యొక్క క్రూరత్వం, మగవాడి యొక్క బలం, పశుబలం వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశుబలానికి, వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు. ఇది మిత్. మీరు కావాలంటే ఏ ఛానల్ చూడండి, ఏ యూట్యూబ్లో కొట్టండి, లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి, చరిత్ర చూసుకోండి. ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి, అలా ఉండాలి, మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఇలా ఉండాలని? బతకనేయండి. ఏ మగాడితో సమానంగా బతికే హక్కు లేదా ఆడపిల్లలకి? ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకునే హక్కు లేదా? సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరి హక్కు.
ప్రతి ఒక్కళ్ళే ఆడ కానీ మగ కానీ. అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు, ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు.
మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు చాలా నరకం అనుభవిస్తున్నారు. అది అది మూర్ఖుల వల్ల, అది కాదని అంటానికి లేదు. ఎందుకంటే మగవాళ్ళల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అలానే ఆడవాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. కాదు అంటానికి వీల్లేదు. కానీ ఇక్కడ మాట్లాడుతుంది ఏంటంటే చూసే విధానం తప్పు అంటున్నారు. చూసే విధానం తప్పు కాదండి. ఎందుకంటే ఇప్పుడు అలాంటి డ్రెస్సులు వేసుకొని వస్తే ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళను చూడటానికి చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళని కళ్ళారా తేరి పార చూడలేకపోతున్నారు. సిగ్గవుతుంది, సిగ్గయ్యి తల వంచుకోవాల్సి వస్తుంది అలాంటి వలగర డ్రెస్సులు వేసుకొని వస్తుంటే. చాలా చోట్ల చూస్తున్నాం, మగోళ్ళు బాగానే నోరు తెరుచుకొని చూస్తారు. వాస్తవంగా మగవాళ్ళకి ఏమో తప్పు అనిపించట్లా, కానీ ఆడవాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అనిపిస్తుంది. ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు. ఆ విషయం మీకు ఎందుకు అర్థం కావట్లేదో మాకు అర్థం కావట్లా. ఇలాంటి డ్రెస్సులు వేసుకోబాకండి అని చెప్పిన శివాజీ గారు మీకెందుకు తప్పుగా అనిపిస్తున్నారు? ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి ఎందుకు మాట్లాడతారు? ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి ఎందుకు మాట్లాడతారు? ఎందుకు మాట్లాడకూడదు నాకు అర్థం కాకడుగుతా. ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి ఎందుకు మాట్లాడతారు అంటున్నారు చాలా మంది. ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి మగవాళ్ళు ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడాలి కదా. సమాజంలో ఇద్దరు ఈక్వల్లే, ఆడ మగ ఇద్దరు ఈక్వల్లే. కొంతమంది మంది మగవాళ్ళు ఆడవాళ్ళు డ్రెస్ ఎలాంటి డ్రెస్ వేసుకున్నా కూడా వాళ్ళకి ఏం అభ్యంతరం ఉండదు. ఎందుకంటే వాళ్ళు బాగానే నోరు తెరుచుకొని నోట్లోకి ఈగలు దోమలు పోతున్నా కూడా అలానే చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. వాళ్ళు అలాంటిదే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఇలానే తిరగండి, మేము ఇలానే చూస్తామని చెప్తారు. కానీ కొంతమంది మగవాళ్ళకి అలా వెళ్తుంటే ఆడవాళ్ళు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంటుంది. ఇబ్బందికరంగా అనిపించిన వాళ్ళు చెప్తా ఉంటారు, ఏందమ్మా డ్రెస్ ఏం తల్లి, కొంచెం డ్రెస్ మార్చుకోవచ్చు కదా అని. అందులో తప్పేం లేదు. కానీ కొంతమంది అలానే చూస్తూ ఉంటారని చెప్పాను చూడండి, వాళ్ళు మాత్రం అలా చెప్పరు. ఇంకో మాట, ఎందుకు అలా చూస్తున్నారు మీరు అని అడిగితే వాళ్ళు చూపి వాళ్ళు చూపిస్తున్నారు మేము చూస్తున్నాం అంటారు. వాళ్ళు చూపిస్తున్నారు మేము చూస్తున్నాము, మధ్యలో మీ బాధ ఏందమ్మా అంటారు. కాబట్టి ఇక్కడ ఆడవాళ్ళైనా మాట్లాడొచ్చు డ్రెస్సుల గురించి, మగవాళ్ళైనా మాట్లాడొచ్చు. ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి మాట్లాడబాకండి అనే రైట్స్ మాత్రం ఎవరికీ లేవు. వాస్తవంగా ఆడవాళ్ళ డ్రెస్సులు అన్నది ఇంతే వేసుకోవాలి అని చెప్తున్నారు అని అంటున్నారు. ఇంతే వేసుకోవాలని కాదు, పద్ధతిగా వేసుకోండి, పద్ధతిగా ఉండండి అని చెప్తున్నారు. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి తెలుగు గేట్ ఛానల్ని. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.